పూల మొక్కల్ని పెంచుతున్నాము, పూల మొక్కల నుంచి పువ్వులు అనేవి గ్రోత్ పర్సంటేజ్ తగ్గిపోతున్నాయి. ప్రతి స్టెమ్కి ఎవ్రీ చిన్న స్టెమ్ మనకి స్టార్ట్ అవుతుంది. స్టెమ్ కటింగ్ తర్వాత పక్క నుంచి స్టెమ్స్ అనేవి ఎక్కువగా స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఆ స్టెమ్స్లో నుంచి మొగ్గలు హెల్దీగా గ్రోత్ అవ్వడానికి, చాలా తక్కువ టైంలో మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడానికి, ప్లస్ ఆ మొగ్గలు రాలకుండా ఏమైతే మన ఎవ్రీ మొక్కలో నుంచి మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం చూస్తామో ఆ మొగ్గలు రాలకుండా పువ్వు దశకి వచ్చేంత వరకు అవి స్ట్రాంగ్గా ఉండే విధంగా ఫర్టిలైజర్ ఈరోజు మన టాపిక్ మీతో షేర్ చేయబోతున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ప్రస్తుతం మన టాపిక్ వచ్చేసి మొగ్గల గురించి. ఎక్కువ మంది మొగ్గలు రాలిపోతున్నాయి, రాలిపోతున్నాయి, ఇట్లా స్టార్ట్ అవుతున్నాయి, రాలిపోతున్నాయి అనే కంప్లైంట్స్ అనేవి రావడం జరుగుతున్నాయి. దీని గురించి ప్రీవియస్ వీడియోస్లో చాలా చాలా రకాలైన ఫర్టిలైజర్స్ గురించి మనము మాట్లాడుకున్నాము. వాటి యొక్క ఉపయోగాలు, అవి ఎంత మంచిగా వర్క్ అయ్యాయి అనేది టోటల్ ప్రాసెస్ కూడా ప్రెసెంట్ వీడియోస్లో, ప్రీవియస్ వీడియోస్లో కూడా మీరు చూస్తున్నారు. ఇంకా కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళకి, కొత్తగా స్టార్ట్ చేస్తున్న వాళ్ళకి కూడా ఇంకా మొగ్గలు రాలిపోతున్నాయి అనే సమస్య ఉంటుంది. ప్రీవియస్ వీడియోస్ వాళ్ళు చూసి వెళ్ళలేరు, అంటే వెనక్కి వెళ్ళలేరు కాబట్టి మళ్ళీ రీపోస్ట్ అనేది నేను చేయడం జరుగుతుంది వేరొక ప్రాసెస్లో. మనం ఏమైతే ఫర్టిలైజర్స్ని యూజ్ చేస్తామో ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా చాలా రకాలుగా ఉపయోగించవచ్చు, ఓకేనా? సో ఒక్క ఫర్టిలైజర్ని 2-3 విధాలుగా మనం మన మొక్కలకి ఇవ్వచ్చు. ఆ ప్రాసెస్లో ఈరోజు మనం స్పెషల్ ఫర్టిలైజర్ని ఇవ్వబోతున్నాము. మెయిన్లీ అండి, ఇక్కడ మీరు చూస్తున్నారు చాలా చిన్న స్టెమ్, చాలా చిన్న స్టెమ్ నుంచి ఎంతో అద్భుతంగా మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి, చాలా స్ట్రాంగ్గా స్టార్ట్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా ఎంతో స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఫ్లేవర్ వచ్చినా కానివ్వండి, ఫ్లేవర్ సైడ్ నుంచి మనకి మళ్ళీ మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంత హెల్దీగా స్టార్ట్ అవ్వాలి చాలా తక్కువ టైంలో అంటే ఈ ఫర్టిలైజర్ అనేది కంపల్సరీగా మనకి బెనిఫిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ప్రతి చిన్న స్టెమ్కి మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఆ మొగ్గలు స్టార్ట్ అయిన తర్వాత అవి ఎంతో హెల్దీగా బిల్డ్ అవ్వడం అనేది ఇంకా ఇంపార్టెంట్. సో ఆ ప్రాసెస్లో ఈ ఫర్టిలైజర్ మెయిన్ రోల్ అనేది ఉంటుంది మన మొక్కల కోసం. సో మనం లేట్ చేయకుండా ఆ ఫర్టిలైజర్ ఏంటి, ఆ ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది టోటల్ ప్రాసెస్ మనం ఇప్పుడు తెలుసుకుందాము. సో ఫర్టిలైజర్ చూసే ముందు ప్లీజ్ స్కిప్ చేయొద్దు. వీడియోస్ని చూస్తున్నప్పుడు వీడియోస్ని స్కిప్ చేయకుండా, ఎస్పెషల్లీ మనం ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకునేటప్పుడు అవి ఎలా ప్రిపేర్ చేస్తున్నాం అనేది తెలుసుకునేటప్పుడు స్కిప్ చేయొద్దండి, పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఆ బెనిఫిట్స్ అనేవి అండ్ వాటి యొక్క ఎలా యూటిలైజ్ చేసుకుంటాము మన మొక్కల మీద అనేది టోటల్ ప్రాసెస్ తెలుస్తుంది, సరేనా? సో వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో మనం లేట్ చేయకుండా ఫర్టిలైజర్ ఏంటో, వాటిని మన మొక్కలకి ఎలా ఇవ్వాలి ఏంటో అనేది తెలుసుకుందాము రండి.
సో మీరు ఇక్కడ ఒక వెసల్లో చూస్తున్నారు, ఇది ఫర్టిలైజర్. ఈ ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేశాను అంటే మీకు తెల్ల శనగల గురించి వీడియోస్లో, లైవ్స్లో కూడా నేను షేర్ చేయడం జరిగింది. తెల్ల శనగలు అనేవి మన హ్యూమన్ బాడీస్కి ఎంత స్ట్రాంగ్నెస్ని, ఎంత హెల్దీనెస్ని బిల్డ్ చేయగలుగుతాయో మన మొక్కలకి కూడా అంతే విధంగా బిల్డ్ చేయగలుగుతాయి. ఇందులో వచ్చేసి మనకి కాల్షియం వస్తుంది, ఈ ప్లస్ పొటాషియం, అన్ని రకాలు లైక్ మనం ఎప్సమ్ సాల్ట్ యూజ్ చేస్తాము, వాటిని ఇందులో నుంచి మనం తీసేసుకోవచ్చు. అన్ని రకాల గుణాలు కలగలిపి ఉన్న ఫర్టిలైజర్. జస్ట్ గుప్పెడు తెల్ల శనగల్ని తీసేసుకొని సోక్ చేయడానికి పెట్టేశాను. సో మీరు ఓవర్ నైట్ అయినా సోక్ చేయొచ్చు, లేదా నార్మల్గా ఒక 4 అవర్స్ కానీ 2 అవర్స్ కానీ సోక్ చేసేయండి. దాన్ని 1 లీటర్ వాటర్ యాడ్ చేశాను. ఆ వాటర్ యాడ్ చేసేసి 2 విజిల్స్కి, అంటే మనకి ఆ తెల్ల శనగలు అనేవి మెత్తగా అయిపోతాయి కదా, సో అప్పటి వరకు పెట్టేసుకున్నాను. పెట్టిన వెంటనే అలానే హ్యాండ్తో మ్యాష్ చేయడం జరిగింది. సో అలా మ్యాష్ చేసిన తర్వాత వచ్చిన న్యూట్రిషన్ వాటర్, ఈ వాటర్ ఎక్స్పెషల్లీ ఏవైతే మీకు డల్ మొక్కలు ఉంటాయో, అసలు మొక్క ఎదుగుదల కనిపించడం లేదు, వాటన్నిటికీ కూడా వర్క్ అవ్వడం జరుగుతుంది. చూస్తున్నారా? సో ఇలా మ్యాష్ చేసేయడం జరిగింది నేను మొత్తం కూడా. సో వాటర్ అనేది ఇలా వచ్చేస్తుంది. మొక్కలలో గ్రోత్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది, అస్సలు కనిపించడం లేదు అన్నవాళ్ళు పర్ఫెక్ట్గా ఈ న్యూట్రిషన్ వాటర్ అనేది ఇవ్వచ్చండి. ఇందులో మొక్కల్ని హెల్తీగా పెంచే గుణం, ఎక్స్పెషల్లీ మొగ్గల్ని స్ట్రాంగ్గా ఉంచే గుణం అనేది ఉండడం జరుగుతుంది. ఇవి మన మొక్కలకి వారానికి ఒక్కసారి ఇవ్వండి చాలు. లేదా అంటే టోటల్గా మనకి ఇప్పుడు మీరు మన వీడియోలో చూస్తున్నారు మొక్కలన్నీ కూడా చాలా హెల్తీగా ఉండడం జరుగుతున్నాయి అంటే మన రెగ్యులర్ ప్రాసెస్ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం. ఈ ప్రాసెస్లో వీక్లీ వన్స్ ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి. టోటల్గా డల్గా ఉండే మొక్కలకి 2 డేస్కి ఒకసారి ఇచ్చినట్లయితే ఎక్కువ గ్రోత్ అనేది ఉంటుంది. సో ఏదైతే అన్హెల్దీ ఉంటుందో వాటికి ఫీడింగ్ అనేది మంచి న్యూట్రిషన్ కంటెంట్, ఆ ఫీడ్ మంచి టైంలో జరుగుతూ ఉంటే అవి తొందరగా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సో ఈ ప్రాసెస్ ఏనండి మన మొక్కల మీద కానివ్వండి, మన హ్యూమన్స్ మీద కానివ్వండి మనం యూజ్ చేసేది. బట్ మన మొక్కల్ని మనమే జాగ్రత్త చేసుకోవాలి కాబట్టి ఏదైతే డల్నెస్ మొక్క ఉందో ఆ డల్నెస్ మొక్కకి 2 డేస్కి ఒకసారి ఈ ఫర్టిలైజర్ని కంపల్సరీగా ఇవ్వాలి. డైరెక్ట్గా without dilute process. Dilute process చేయకండి. డైల్యూట్ ప్రాసెస్ చేయడం వలన అంటే మనం ఎక్కువ వాటర్ కలుపుతాము, కొన్ని న్యూట్రిషన్స్ అనేవి వాటర్లో తగ్గిపోవడం జరుగుతాయి కదా. సో అలా కాకుండా న్యూట్రిషన్ కంటెంట్ ఎక్కువగా ఉండే విధంగా మనము ఈ ఫర్టిలైజర్ని ఈ టైప్ ఆఫ్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగనేసి అన్ని ఫర్టిలైజర్స్ మనం ఏమైతే ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేస్తామో, కొన్ని ద్రావణాలు ప్రిపేర్ చేస్తాము, కొన్ని కషాయాలు ప్రిపేర్ చేస్తాము, వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో ఇవ్వాలి అని కాదు. ఏది ఫర్టిలైజర్ని ఎలా ఇవ్వాలి ఏంటి అనేది కొన్ని ప్రాసెసెస్ ఉంటాయి. సో ఆ ప్రాసెస్లో భాగంగా ఈ ఎస్పెషల్లీ పెద్ద తెల్ల శనగలు అనేవి చాలా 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 హెల్ప్ఫుల్. ఎలాగైతే ఎర్ర అలసందలు మనకి మన మొక్కలకి ఎంత హెల్ప్ఫుల్ అవుతాయో అదేవిధంగా ఈ తెల్ల పెద్ద శనగలు కూడా అంతే మంచిగా హెల్ప్ఫుల్ అవుతాయి. మెయిన్లీ మొక్క హెల్దీగా గ్రోత్ అవ్వడానికి, మొగ్గలు స్ట్రాంగ్గా ఉండడానికి. ఇవి రెండు కరెక్ట్గా ఉన్నాయనుకోండి, మన మొక్కలకి పువ్వులు అనేవి ఆటోమేటిక్గా గ్రోత్ అవ్వడం జరిగిపోతూ ఉంటాయి. సరేనా? సో ఇంకా మనము ఆ వాటర్ని ఎలా ఇవ్వాలి అనేది కూడా చూసుకుందాము. సో మీరు ఇక్కడ చూసేసారు కదా, దీన్ని మ్యాష్ చేసేసుకున్నాను. ఈ జస్ట్ 1 లీటర్ ఆఫ్ వాటర్ని ఒక 5 కుండీలకి నేను ఇచ్చేస్తున్నాను. అండ్ కొద్దిపాటి మాత్రమేనండి. ఇలాగనేసి మీరు 1 లీటర్ ఆఫ్ వాటర్ని డైరెక్ట్గా ఒకే కుండీ భాగంలో ఇవ్వకూడదు. సరేనా? సో ఈ కొద్దిపాటి వాటర్ చాలు మన మొక్కలకి. సో ఇంత వాటర్ మాత్రమే చాలండి, దీనికన్నా ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఇలాగా మన మొక్కలన్నిటికీ కూడా మనం ఇచ్చేసుకుందాము. అండ్ ఈ వాటర్ అనేది ఎంత థిక్గా ఉంది అనేది కూడా మీరు చూడొచ్చు. సో చూసారా, ఇలాగ మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. చూసారా మొగ్గలు ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి. అండ్ ఇంకొక విషయం, ఇందులో సాల్ట్ అనేది యాడ్ చేయకూడదండి, ఉప్పు లేకుండా మనం బాయిల్ చేసింది, అది గుర్తుంచుకోండి. చూసారా, ఇలా మనం ఇచ్చేసుకోవాలి. ఇలా మీకు ఎంత క్వాంటిటీలో వాటర్ కావాలి అనేది ముందే చూసేసుకొని అది బాయిల్ చేసేసి మ్యాష్ చేసేసి ఇచ్చేసేయండి డైరెక్ట్గా. సరేనా? మళ్ళీ చెప్తున్నాను, ఫుల్గా డల్నెస్ మొక్కలు ఉన్నవి చాలా హెల్తీగా గ్రోత్ అవుతాయి. వాటి రిజల్ట్ కూడా మీరు ఇదిగో ఈ ఫ్లేవరే చాలా ఎగ్జాంపుల్. అండ్ కొత్తగా స్టార్ట్ అవుతున్న ఆకులు అండ్ మొగ్గలు, ఎస్పెషల్లీ మొగ్గలు అనేవి చాలా చాలా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయండి. ఈ ఫర్టిలైజర్ని మీరు మిస్ అయ్యారు అంటే మీరు ప్రతిరోజు రెగ్యులర్గా మొగ్గల్ని మిస్ అవుతున్నారు అనే అర్థము. సో మొగ్గలు స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ కంపల్సరీ. నార్మల్గా మొక్కలు హెల్తీగా ఉన్నాయి అంటే వీక్లీ వన్స్ ఇవ్వండి, అన్హెల్దీగా ఉన్నాయి, ఎక్కువ పర్సంటేజ్లో గ్రోత్ కావాలి అంటే ఎవ్రీ 2 డేస్కి ఒకసారి ఈ ఫర్టిలైజర్ని యూజ్ చేయండి, సరేనా? సో ఇంకా మనము మొత్తం మొగ్గలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి అనేది కూడా మనం చూసేసుకుందాము. అండ్ ఇవి స్టార్ట్ అవ్వడం ప్లస్ ఫ్లవర్స్లా మారడం మీరు ఎవ్రీ వీడియోలో కూడా చూస్తున్నారు. చూసారా, ఇవన్నీ కూడా ఎంత హెల్తీగా స్టార్ట్ అవుతున్నాయో. ఇలా స్టార్ట్ అవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్టెమ్ కటింగ్ అనేది చేయండి. స్టెమ్ కటింగ్ తర్వాత మాత్రమే సైడ్ స్టెమ్స్ అనేవి వచ్చేసి ఒక బ్రాంచ్లా రెడీ అవ్వడం జరుగుతుంది. తద్వారా మొగ్గలు గుత్తులు గుత్తులుగా వస్తాయండి. మెయిన్ మనకి మొగ్గలు ఇంపార్టెంట్ కదా. సో సేమ్ ప్రాసెస్ మీరు కాయలు, కూరగాయలు, పండ్ల మొక్కల్లో కూడా యూజ్ చేయొచ్చు. సేమ్ ఫర్టిలైజర్, దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మనం ఇంట్లో ఆర్గానిక్గా ఎటువంటి కెమికల్స్ యాడ్ చేయకుండా ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి రెడ్ కలర్, మనకి 2 కలర్స్ 2 ఫ్లేవర్స్ అనేవి మనకి వచ్చేసినాయి. సో ఇదంతా కూడా మీరు చూడొచ్చు, మొగ్గలు అనేవి ఇవి మొత్తం మొగ్గలు. ప్లస్ మీరు ఇటు సైడ్ మొత్తం చూసుకున్నారనుకోండి ఫ్లవర్స్, ఓకేనా? సో ఈ ఫ్లవర్స్ మీకు ఈ ఫ్లవర్స్లో ఏ ఫ్లేవర్ బాగుందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ తప్పకుండా ఫ్లవర్స్ అన్నీ ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. సో మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. సో లైక్ చేయండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తప్పకుండా వాటి గురించి నేను వీడియోస్ అనేవి, లైవ్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరుగుతుంది. వాటన్నిటి ఇన్ఫర్మేషన్ మీ దగ్గరికి రావడం జరుగుతుంది, ఓకేనా? సో మళ్ళీ కలుద్దాం.